కావ్య తీసుకొచ్చిన ఒక్క బలమైన సాక్ష్యంతో కథ మొత్తం కోర్టులో సూపర్ మలుపు తిరిగింది. ఇక కళ్యాణ్ది ఏమీ తప్పు లేదని, అనామికనే ఇదంతా కావాలని చేసిందని, డబ్బు కోసం ఇదంతా చేసిందని బాగా స్పష్టమయ్యేలాగా అందరికీ అర్థమవుతుంది. ఇక కళ్యాణ్ ఏమో విడిచిపెడతారు. అలాగే అనామిక కోర్టుని, చట్టాన్ని తప్పుదోవ పట్టించిందని తనకైతే శిక్ష వేస్తారు. అలాగే అభం శుభం తెలియని ఒక అమ్మాయి జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంది కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం కల్పించాలని, అలాగే కళ్యాణ్ వాళ్ళకి కూడా నష్టపరిహారం చెల్లించి అనామికకి 15 రోజులు జైలు శిక్ష కూడా పడుతుంది. ఇక మహిళా సంఘాల వాళ్ళు కూడా అనామికని విపరీతంగా తిడతారు. ఇలాగా లేనిపోనివన్నీ కల్పించి మమ్మల్ని నమ్మించి ఒక పెద్ద కుటుంబాన్ని అవమానించేలాగా చేశావు అని అయితే వాళ్ళు కూడా తిడతారు. అయితే మొత్తం బాగానే ఉంది అనుకుంటే అప్పు విషయంలో మాత్రం ఇరుగు పొరుగు మాటలు మాత్రం తగ్గడం లేదు. అప్పుదే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కోర్టులో అంత జరిగినా కూడా చుట్టుపక్కల వాళ్ళు మాత్రం అప్పు వాళ్ళ ఫ్యామిలీని హేళన చేస్తూ ఉంటారు. ఇక కావ్య ఏమో అనామికతో, ఇకనైనా బుద్ధిగా ఉండు అనామిక, చేతులారా నీ కాపురాన్ని నువ్వే చేజార్చుకున్నావు, ఇంకనైనా మంచిగా ఉండు అన్నట్టు హితబోధ చేస్తుంది.